విగ్రహారాధన చాలా ప్రముఖమైంది. కానీ శివుడి అర్చనలో విగ్రహం కంటే లింగానికి విశిష్టత ఎక్కువ. అభిషేక జలం లింగాన్ని తడుపుతూ ఉంటే భక్తజనం దర్శనం చేసుకుని ఆనందిస్తూ ఉంటారు. అయితే ఇలా విచిత్రంగా లింగాన్ని పూజించడానికి చాలా కారణాలే ఉన్నాయి. ఇక అందులో ప్రముఖమైన కథ ఒకటి ఉంది. పూర్వం లక్షల సంవత్సరాల క్రితం ఒక ఋషి సమూహం కేవలం శివుణ్ణే ధ్యానిస్తూ ఉండేవారు. ఆ సమూహం యొక్క అచంచల భక్తికి మెచ్చి వారిని పరీక్షించాలని ఒక అఘోర రూపంలో నగ్నంగా ఆ సమూహం నివసించే ఆశ్రమ ఆవరణలోకి వచ్చాడు. అక్కడ ఉన్న మునుల భార్యలు ఆ దిగంబర రూపానికి ముగ్ధులయ్యి మారువేషంలో ఉన్న శివుడి వైపు వచ్చేశారు. ఎవరో దిగంబరుడి మాయతో ముని స్త్రీలను ఆకర్షించాడు అని అనుకుని అతని లింగం తెగి నేలపై పడునుగాక అని శపించాడు. ఆ శాపం వల్ల శివుడి లింగం నేల మీద పడింది. అలా తెగిపడిన లింగం వెంటనే అగ్నిని చిమ్ముతూ ముల్లోకాలను దహించి వేస్తూ ముందుకు సాగింది. విషయం అర్థమైన ఆ మునులు దేవతల దగ్గరకు వెళ్లారు. శివుణ్ణి ఆపటం ఎవరితరం కాదని అందరూ బ్రహ్మను వేడుకున్నారు. అప్పుడు బ్రహ్మ ఆ మంటలు ఆగాలంటే ఆ లింగం నేలపైన ఉండకూడదు, అప్పుడే మంటలు ఆగిపోతాయి, కానీ దానిని ఆపే శక్తి నా దగ్గర లేదని చెబుతాడు. మునులు చెప్పింది విని అసలు విషయం తెలియకుండా శపించారు కాబట్టి ఆ శాపాన్ని వెనక్కు తీసుకోలేరు. ఇక ఈ సృష్టిలో శివుడి శక్తిని నియంత్రించే శక్తి కేవలం ఆదిశక్తికి మాత్రమే ఉంది కాబట్టి ఆమెను శరణు కోరమని చెప్పాడు. అందరూ పార్వతీమాతను వేడుకోగా ఆమె సరే అని శివుడి లింగాన్ని చేరింది. శివుడి లింగం ఎంతకు అదుపులోకి రాకపోవటంతో ఆమె యోని రూపం ధరించి ఆ లింగాన్ని పట్టుకుంది. వెంటనే మునులు దేవతలు ఆ లింగానికి నీటితో అభిషేకించారు. అలా అప్పటి నుండి లింగార్చన ఉనికిలోకొచ్చింది. ఇలా ఏర్పడిన ఈ నిర్మాణం పైన ఉన్న భాగాన్ని శివుడి అంగమని, కింద ఉన్న భాగాన్ని పార్వతీదేవి యోని భాగమని చెబుతారు. ఇక శివలింగ విశిష్టత చాలా పురాణాల్లో తెలుపబడింది. సంపూర్ణ విశ్వం శివుడి లింగంగా, దాని చుట్టూ ఆకాశగంగా ఆవరణగా తెలుపబడింది. వాయు పురాణంలో సృష్టి పుట్టుక శివలింగంలో మొదలైంది, ఇంకా సృష్టి అంతం కూడా లింగంలో జరుగునని తెలుపుతూ ఉంది. శివుడు నిరాకారుడు, ఇంకా ఆది అంతం లేనివాడు, అందుకే ఆయన్ని లింగంతో సూచిస్తారు. స్కంద పురాణం ప్రకారం ఆకాశం లింగంగా, భూమి స్త్రీ యోనిగా తెలిపింది. ఈ రెండు లింగాల కలయిక సృష్టి అని దానర్థం. ఇక శివలింగాన్ని మూడు భాగాలుగా విభజించవచ్చు. కింద ఉన్న పీటను బ్రహ్మకు, మధ్యలోని యోని భాగాన్ని విష్ణువుగా, పైన ఉన్న లింగాన్ని శివుడిగా చెప్తారు. బ్రహ్మ ఆ లింగం మొదలు చూడలేక కిందనే ఉన్నాడని, విష్ణువు మధ్య వరకు వెళ్ళాడని శివ పురాణం తెలుపుతుంది. సో చూశారు కదా వ్యూయర్స్, ఇలాంటి మరిన్ని విషయాల గురించి తెలుసుకోవటానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ బ్రహ్మాండ మహాపురాణంలోనూ ఉంటుంది ఈ యొక్క స్టోరీ. అదేవిధంగా లింగ పురాణంలోనూ ఉంటుంది, స్కంద పురాణంలోనూ ఉంటుంది, శివ పురాణంలోనూ ఉంటుంది. సో నేను శివ పురాణాన్ని తీసుకొని చెప్తాను. స్కంద పురాణంలో కూడా ఉంది. అది నేను ఎందుకు చెప్పలేదంటే అక్కడ స్టోరీ ఎలా ఉంటుందంటే, ఋషులు అందరూ స్థానానికి బయలుదేరి వెళ్ళిపోతారు. అప్పుడు వాళ్ళ భార్యల దగ్గరికి శివుడు గారు నగ్నంగా అంటే దిగంబరుడే కనబడతారు. అప్పుడు వాళ్ళు చూసి ఆశ్చర్యపోతూ, స్వామి మీరు కైలాస నివాసి కదా, ఇక్కడ ఏం చేస్తున్నారు అని వాళ్ళు ప్రశ్నించినప్పుడు అప్పుడు శివుడు గారు ఏం చెప్తారంటే, ద్రాక్షాయిని లేనందువల్ల లేకపోవటం వలన నేను ఇలా చేస్తున్నాను అని వాళ్ళతో చెప్తాడు. దాక్షాయిని అంటే ఎవరో కాదు, దుర్గాదేవి గారు, సరేనా. ఇంకా తర్వాత ఆయనతో పాటు వీళ్ళ ఋషుల భార్యలు అందరూ కూడా ఆయనతో బయలుదేరిపోతూ ఉంటారు. ఇంకా ఋషులందరూ వచ్చి చూసినప్పుడు వాళ్ళ భార్యలు కనపడకపోవటం చేత కంగారు పడుతూ తర్వాత తెలుసుకొని ఇతనితో పోతున్నారని తెలుసుకొని వచ్చి ఆయనకి శాపాలు పెడతారు. అక్కడ స్టోరీ ఎలాగుంది, అప్పుడు శాపం పెట్టినప్పుడు లింగం ఊడిపడిద్ది అని. ఇప్పుడు ఆ స్టోరీ నేను చెప్పినాను అనుకో, ప్రత్యేకంగా హిందుత్వ మతం మొదలు ఏమడుగుతారంటే, అదేంటి దుర్గాదేవి గారు లేరు, ఎక్కడికి పోయారు, ఏం చేస్తున్నారు నన్ను ప్రశ్నిస్తే నేను ఏం చెప్పాలి? అక్కడ ఉన్నదే కదా మనం చెప్పాలి, లేనిది మనం ఏం చెప్పగలం? అందుకని శివుడి గురించి మనకి సంపూర్ణ జ్ఞానము చాలా స్పష్టంగా ఎక్కడ ఉంటుందంటే శ్రీ సంపూర్ణ శివ మహాపురాణంలోనే ఉంటుంది. అందుకనే ఈ స్టోరీ తీసుకొని చెప్తున్నాను. మరి ఇది చెప్పడానికి గల ముఖ్యమైన ఉద్దేశం, ముఖ్యమైన కారణం ఏంటో కూడా తెలియచేయాలి కదా. ఏంటంటే ఈ శివలింగాన్ని ఆరాధించటం ద్వారా శాపం వస్తుంది అన్న వాస్తవాన్ని తెలియచేయడానికి చేస్తాను. అది ఎలాగనే మనం చూద్దాం. ఈ యొక్క సందర్భం ఎక్కడ ఉందంటే శ్రీ సంపూర్ణ శివ మహాపురాణము, అందులో కోటి రుద్ర సంహిత పన్నెండవ అధ్యాయము పేజీ నెంబర్ ఐదు వందల తొంభై తొంభై ఒకటిలో ఉంటుంది ఇది. ఇక్కడ చూసినట్లయితే హటకేశ్వరుని హటకేశ్వరుని ఆవిర్భావము అని ఉంటుంది టైటిల్. మహర్షులంతా కలిసి సూత మహర్షిని లింగం మరొక విధంగా కాకుండా లింగ రూపంలోనే పూజించడానికి కారణం ఏదైనా ఉందా? శివుడికి ప్రియురాలైన పార్వతి లోకంలో బాణరూపంలో ప్రసిద్ధి పొందడానికి గల కారణమేమిటి? వివరంగా చెప్పు అని అడిగారు. మరొక కల్పానికి చెందిన గాథను నాకు వ్యాసుడు చెప్పాడు, దానిని నేను మీకు వివరిస్తాను అన్నాడు సూత మహర్షి. దారుకావనం చాలా గొప్పది. అక్కడ ఎల్లప్పుడూ శివభక్తులు నిత్యము శివధ్యానంలో నిమగ్న నిమగ్నమయ్యే మహర్షులు ఉంటారు. వాళ్ళు మూడు లోకాలను శివుడిని పూజిస్తూ అనేక రకాల దివ్య స్తోత్రాలతో స్తుతించేవాళ్ళు. వాళ్ళంతా కలిసి ఒక రోజున సమిధలను తెచ్చుకోవడానికి అడవికి వెళ్ళారు. ఇంతలో నీలకంఠుడు ఎర్రని శరీరంతో వాళ్ళని పరీక్షించడం కోసం తానే స్వయంగా వికట రూపాన్ని ధరించి వచ్చాడు. దిగంబరుడు, మహాతేజశాలి, భస్మమే అలంకారంగా కలిగిన శివుడు వాళ్ళ ముందు వికృతమైన పనులు చేస్తున్నాడు. ఆ ఋషులకు ఆ ఋషులకు ప్రియాన్ని కలిగించాలనే ఆలోచనతోనే భక్తప్రియుడైన శంకరుడు ప్రేమతో ఆ దారుకా వనానికే వెళ్ళాడు.
ఆయనను చూసి ఋషిపత్నులంతా కంగారు పడి భయచ భయాచార్యాలను పొందారు. వాళ్ళంతా భయంతో ఒకరినొకరు కౌగులించుకున్నారు. ఆ సమయంలో వాళ్ళు కంగారులో త్రొక్కి త్రొక్కిసలాట జరిగింది. ఆ సమయంలోనే మహర్షులు వనం నుండి ఆశ్రమ ప్రాంతానికి తిరిగి వచ్చారు. అక్కడ జరుగుతున్న విడ్డూరాన్ని చూసి దుఃఖాన్ని, అత్యంత కోపాన్ని పొందారు. మహర్షులంతా ఎవరితడు ఎవరితడు అంటూ అడుగుతున్నారు. శివమాయ మోహితులైన మోహితులై దుఃఖిస్తున్నారు. అయినా దిగంబరుడైన ఆ అవధూత ఏ ఏ విధమైన సమాధానము చెప్పలేదు. అప్పుడు మహర్షులే ఆ భయంక ఆ భయంకరాకరునితో, నువ్వు వేద మార్గానికి హాని కలిగిస్తూ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు. నువ్వు వేద మార్గానికి హాని కలిగిస్తూ విరుద్ధంగా ప్రవర్తిస్తున్నావు కనుక నీ లింగము నేల మీద పడుగాక అన్నారు. వెంటనే అద్భుతమైన అవధూతగా ఉన్న ఆ శివుడి లింగం వెంటనే క్రింద పడింది. ఆ లింగం అగ్ని వలె ఎదురుగా ఉన్న సమస్తాన్ని దహించేస్తుంది. అది ఎక్కడెక్కడికి వెళ్తే అక్కడంతా దహించేస్తుంది. పైగా అది ఒకచోట స్థిరంగా ఉండకుండా భూపాతాల స్వర్గలోకాలకు కూడా వెళ్ళింది. ప్రజలంతా కంగారు పడ్డారు. ఆ ఋషులు అత్యంత దుఃఖాన్ని దుఃఖాన్ని పొందారు. దేవతలకు ఋషులకు ఎవ్వరికి సుఖం కలగలేదు. ఇలా జరుగుతూ ఉందన్నమాట. అప్పుడు అందరూ ఏం చేస్తారంటే బ్రహ్మ దగ్గరికి పోతారు ఋషులు దేవతలు అందరూ. ఇలా జరుగుతుంది అన్నప్పుడు అప్పుడు బ్రహ్మ ఏమైనా అడ్వైస్ ఇస్తారంటే, బ్రహ్మదేవుడు వాళ్ళతో దేవతలంతా పార్వతీదేవిని ఆరాధించి శివుడిని ప్రార్థించాలి. ఆమె యోని రూపాన్ని ధరించి ఆమె యోని రూపాన్ని ధరించి పొందితే ఆ లింగం స్థిరమవుతుంది. నేను చెప్పినట్లు చేస్తే ఆమె మీ పట్ల ప్రసన్నురాలవుతుంది అని చెప్తాడు. కరెక్ట్గా ఇలా పాటించండి, ఇలా చేయండి అని చెప్తారు. అలాగే ఐస్ పెట్టుకుంటారు పార్వతీదేవి గారికి, ఆవిడ కూడా కరిగిపోతారు. తర్వాత ఏం జరిగిందంటే పార్వతి యోని రూపంతో లింగాన్ని ధరించి లింగం స్థాపించబడగానే లోకాలన్నిటికీ శుభం కలిగింది. ఆ లింగం మూడు లోకాలను ప్రసిద్ధి పొందింది. ఇది ఇక్కడ జరిగిన విషయము. ఇక్కడ ముందుగా మనం గమనించినట్లయితే ఆ ఋషుల్ని పరీక్షించాలని అనుకున్నాడు శివుడు గారు. మరి ఋషుల్ని పరీక్షించాలనుకుంటే ఋషులకి ఏమైనా టెస్ట్ పెట్టాలి కానీ ఆ దిగంబరుడు కానీ నగ్నంగా పోయి వాళ్ళ భార్యలు కనబడడం ఏంటి? అయినా ఒక పురుషుడు స్త్రీలకు నగ్నంగా కనబడితే వాళ్ళ యొక్క రియాక్షన్ ఎలా ఉంటుందో ఆయనకు తెలియదా? తెలియక చేశారా లేక తెలియక తెలిసి అలా చేశారా? సరే అది పోనీ. ఇకేం జరిగిందో, వాళ్ళు శాపం పెట్టిన వెంటనే ఆయన గారి లింగం ముడిపడిందంటే ఇక్కడ ఋషులే గొప్ప వాళ్ళగా కనబడుతున్నారు కదా శివుడి కంటే. శివుడు గారి లింగాన్నే వాళ్ళ కేవలం ఒక ఆజ్ఞ చేత ఒక మాట చేత వాళ్ళు శపించగానే లింగం మూడిపడిందంటే ఇక్కడ గొప్పవారు ఎవరు? లింగం ఓడగొట్టించుకున్న శివుడు గారా లేక లింగాన్ని ఓడగొట్టిన ఋషులా? ఆలోచించండి. ఇంకొక విషయాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ శివుడు గారు నిజంగా దేవుడు, దైవత్వం కలిగిన దేవుడు అంటే ఇక్కడ ఫోర్ నాలెడ్జ్ అనేది ఉండాలి ఆయనకి. ఫోర్ నాలెడ్జ్ అంటే దేవుడికి ఉండే ఒక వన్ ఆఫ్ the attributes, ఒక గుణం అన్నమాట. దేవునికి ఉండే గుణలక్షణం అంటే జరగబోయేది ముందే తెలిసి ఉండాలి. అలాంటి తెలిసి ఉన్న వ్యక్తి ఖచ్చితంగా దేవుడు అవ్వగలడు.